V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో gastric ట్రబుల్ సమస్య తగ్గేందుకు చక్కటి గృహ వైద్యం అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. సర్వేషు రోగేషు అజీర్ణం కారణం స్మృతం అంటుంది ప్రాచీన ఆధుని ప్రాచీన ఆయుర్వేద వైద్య విధానం. అనేక రకాలైనటువంటి రోగాలకి అజీర్ణమే కారణం అనేటువంటి పద్ధతిలో మన మహర్షులు ఏనాడో సూత్రప్రాయంగా ఈ యొక్క సూత్రాన్ని మనకు నిబద్ధీకరించి తెలియజేయడం జరిగింది. ఈ రోజుల్లో మనం చూసినట్లయితే ఎక్కువ శాతం మందిలో ఈ యొక్క అజీర్ణ సమస్యలు అంటే ఏవైతే మన మహర్షులు ఆ యొక్క వారి వారి గ్రంథాల్లో లక్షణాలు చెప్పారో అవే లక్షణాలు ఆధునిక కృత్రిమ యుగంలో కూడా మనం సఫర్ అవుతున్నాం. వీటిని మనము gastric ట్రబుల్ సమస్యలు అని చెప్పేసి చెప్పుకుంటున్నాం అనమాట. వీటన్నిటికీ కారణము అజీర్ణం. ఈ అజీర్ణం అనేటువంటి సమస్య ఎందుకు వస్తుందని చెప్తే అని ఆలోచించినట్లయితే జఠరాగ్ని అంటే మన దేహంలో జీర్ణ వ్యవస్థలో ఉన్నటువంటి జఠరాగ్ని అస్తవ్యస్తంగా పనిచేయడం వల్లనే అజీర్ణం కలుగుతుంది. ఈ అస్తవ్యస్తంగా ఎందుకు పనిచేస్తుంది అని మనం ఆలోచించినట్లయితే వేళకి ఆహారం తీసుకోకపోవడము, అదేవిధంగా అవసరానికి మించి అతిగా ఆహారం తీసుకోవడము, తీసుకునేటువంటి ఆహారంలో కూడా పోషకభరితమైనటువంటి ఆహారం తీసుకోకుండా పోషకరహితమైనటువంటి ఆహారం అంటే junk foods, fast foods, bakery foods, ఇలాంటి కూల్ డ్రింక్స్ ఇలాంటి ఆహారం తీసుకుంటుండడము, దీంతోపాటు విపరీతంగా ఈ ఆయిల్ ఫుడ్స్ తీసుకుంటూ ఉండడము, వీటన్నిటికి తోడు మరి సమయానికి ఇంతకుముందే చెప్పినట్లు పోషకభరితమైనటువంటి ఆహారం తీసుకోకుండా ఉండడము, సమయానికి నిద్రించకుండా ఉండడము, రాత్రి పన్నెండుకు ఒంటి గంటకు రెండు గంటలకు పడుకొని ఉదయం పూట ఎప్పుడో ఏడింటికి ఎనిమిదింటికి ఇలా లే నిద్ర లేస్తుండడము, రాత్రిపూట కూడా ఆహారం లేటుగా తీసుకొని మరి లేటుగా పడుకోవడము, లేకపోతే ఆహారం తీసుకున్న వెంటనే రాత్రిపూట కూడా పడుకోవడము, అదేవిధంగా ద్రవరూపమైనటువంటి ఆహారము ముఖ్యంగా నీళ్లు ఇలాంటివి తక్కువగా తీసుకోవడము, కాఫీ టీలు ఇలాంటివి ఎక్కువగా సేవిస్తుండడము, ధూమపానము, మద్యపానము ఇవన్నీ కూడా అజీర్ణ దోషానికి కారణమవుతుంటాయి. అంతేకాకుండా ఈ మానసిక ఒత్తిళ్ళు కూడా ఈ అజీర్ణం ప్రబలిపోయేందుకు, అజీర్ణం వచ్చేందుకు కూడా కారణమవుతుంటాయి అన్నమాట. వీటన్నిటికీ ఈ యొక్క జీర్ణాశయ రుగ్మత అంటే జఠరాగ్ని దృష్టి చెందడం వల్ల, ఈ యొక్క కారణాల వల్ల, అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి కారణాల వల్ల జఠరాగ్ని దృష్టి చెంది దానివల్ల మనకి అజీర్ణ సమస్యలు కలుగుతుంటాయి. ఎలాంటి సమస్యలు కలుగుతుంటాయి అంటే ఒక్కొక్కరిలో ఒక రకమైన లక్షణాలు, అంటే కొంత కొంతమందిలో కొన్ని కొన్ని రకాలైన లక్షణాలు కనిపిస్తుంటాయి. ఎలాంటి లక్షణాలు అంటే తేనుపులు రావడము, అదేవిధంగా నోట్లో పుల్లగా యాసిడ్ వచ్చినట్టు ఉండడము, గొంతులో మంటగా ఉండడము, కడుపులో మంటగా ఉండడము, ఛాతీలో నొప్పిగా ఉండడము, మంటగా ఉండడము, కడుపు ఉబ్బరంగా ఉండడము, విరేచనం సరిగ్గా కాకపోవడము, కొంతమందికి మూడు నాలుగు సార్లు విరేచనం అవుతుండడము, విరేచనంలో మరి వాసన ఉండడము, చీము బంక ఇలాంటివి ఉంటుండడము, అదేవిధంగా తీసుకున్న ఆహారం తీసుకున్న వెంటనే విరేచనం అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుండడము, ఒక్కొక్క కొంతమందిలో రెండు మూడు రోజులకు ఒకసారి విరేచనం అయినప్పటికీ అసంపూర్తిగా విరేచనం అవుతుండడము, ముక్కి కూర్చోవలసినటువంటి పరిస్థితి ఏర్పడము, అంతేకాకుండా ఈ యొక్క ప్రభావం చేత కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, భుజం నొప్పి, నడుము నొప్పి, తలనొప్పి, ఇలా అనేక రకాలైన నొప్పులు వస్తుండడము, ఈ యొక్క ప్రభావం చేత క్రమంగా వీటిని మనం నిర్లక్ష్యం చేయడం వల్ల ఈ యొక్క హార్మోన్ల అస్తవ్యస్తత, కొలెస్ట్రాల్లో ఉన్నటువంటి మంచి కొలెస్ట్రాల్ తగ్గిపోయి చెల చెడ్డ కొలెస్ట్రాల్ పెరగడము, ఇలాంటి అనేక జబ్బులు వస్తుండడం, ఇలాంటివన్నీ కూడా ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య లక్షణాలు నేను చెప్పుకున్నటువంటి లక్షణాలు మనం నిర్లక్ష్యం చేయడం వల్ల భవిష్యత్తులో కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది అనమాట. అంటే బీపీ రావచ్చు, షుగర్ రావచ్చు, రక్తనాళాలకు సంబంధించినటువంటి సమస్యలు రావచ్చు, గుండె జబ్బులు రావచ్చు, ఇలాంటి అనేక రకాలైనటువంటి జబ్బులకు కూడా మరి ఈ యొక్క జఠరాగ్ని దృష్టి చెందడం అనేటువంటి ప్రధానమైనటువంటి కారణం. మనం కాబట్టి దీన్ని నిర్లక్ష్యం చేయకుండా ఆ లక్షణాలు కనిపించినప్పుడు దాన్ని సక్రదిద్దుకు సక్ర చక్కదిద్దుకోగలిగితే ఆ లక్షణాలు తగ్గిపోవడమే కాకుండా భవిష్యత్తులో ఇతర ఉపద్రవాలు రాకుండా కూడా ఉంటాయి. మరి ఈ యొక్క గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య తగ్గేందుకు ఎలాంటి ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకోవాలంటే దీనికి కావలసినటువంటి పదార్థాలు నాలుగు. వామును వేయించేసేసి ఒక యాభై గ్రాములు తీసుకోండి. అలాగే సోంపు గింజలను వేయించేసి ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోండి. వాము యాభై గ్రాములు, వాము అంటే తెలుసు కదండి, అజవాయిన్, అజమోద, ఓమము అనేటువంటి పేర్లతో పిలుస్తూ ఉంటారు అనమాట. ఒక యాభై గ్రాములు వాము అంటే వామును తెచ్చుకొని శుభ్రం చేసేసి వేయించేసేసి పక్కన పెట్టేసేయండి. అదేవిధంగా సోంపు గింజలను కూడా వేయించేసేసి పక్కన పెట్టేసేయండి. దీంతోపాటు పది గ్రాములు సైంధవ లవణము, వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేసేసి పక్కన పెట్టుకోండి. నాలుగవ పదార్థంగా పుదీనా ఆకు చూర్ణం. మనకు పుదీనా సంవత్సరం అంతా మార్కెట్లో దొరుకుతుంది. తెచ్చుకొని శుభ్రంగా కడిగేసి తుడిచేసి నీడలో ఆరబెట్టేసేస్తే బాగా ఎండిపోతుంది. దాన్ని మిక్సీలో వేసేసి పౌడర్ చేసుకుంటే బ్రహ్మాండమైనటువంటి సువాసన భరితమైనటువంటి గ్యాస్ట్రిక్ ట్రబుల్ తగ్గించేటటువంటి దోహదపడేటువంటి పౌడర్ తయారైపోతుంది. ఆ యొక్క పుదీనా పౌడరు ఒక పది గ్రాములు కలుపుకోవాలి. అలా వీలు కానటువంటి వాళ్ళు మరి మార్కెట్లో కూడా ఫ్రెష్గా తయారు చేసేటువంటి వాళ్ళు మనకు విక్రయిస్తున్నారు కాబట్టి తాజాగా తయారు చేసినటువంటి పరిస్థితిలో మనకు దొరికేట్లయితే ఆ పుదీనాకు పొడి మార్కెట్ నుంచి తెచ్చుకున్నా సరిపోతుంది. ఈ పుదీనాకు పొడి పది గ్రాములు, వాము యాభై గ్రాములు, సోంపు గింజలు ఇరవై ఐదు గ్రాములు, సైంధవలవణం పది గ్రాములు, పుదీనాకు పొడి పది గ్రాములు. ఈ నాలుగు పదార్థాలు కలిపేసి మిక్సీలో వేసేయండి.
బ్రహ్మాండమైనటువంటి gastric ట్రబుల్ సమస్య తగ్గేందుకు కావాల్సినటువంటి చూర్ణం రెడీ అయిపోతుంది రెడీ అయిపోతుంది. ఈ యొక్క చూర్ణాన్ని జల్లించి ఉంచుకొని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక పది పదిహేను నిమిషాల ముందు, రాత్రిపూట ఆహారానికి ఒక పది పదిహేను నిమిషాల ముందు వంద మిల్లీలీటర్ల గోరువెచ్చని నీళ్ళల్లో లేకపోతే వంద మిల్లీలీటర్ల గది ఉష్ణోగ్రత ఉన్నటువంటి నీటిలో ఒక పావు టీ స్పూన్ నుంచి అర టీ స్పూన్ వరకు అందులో కలిపేసి సేవించండి. ఇలా సేవించడం వల్ల ఆకలి తక్కువగా ఉన్నటువంటి వాళ్లకు విపరీతమైనటువంటి ఆకలి కావడం మొదలైపోతుంది. అంటే ఒక పదిహేను నిమిషాల ముందు లేక అరగంట ముందైనా తీసుకోవచ్చు అనమాట. ఆకలి తట్టుకోలేరు అనమాట, అంత ఆకలి అయిపోతుంది అనమాట. సో కొంతమందికి ఆకలి బాగానే ఉంటుంది కానీ తీసుకున్నటువంటి ఆహారం జీర్ణం కాదు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే మరి ఇదే చూర్ణాన్ని బాగా ఆకలి అయ్యి gastric ట్రబుల్ సమస్య లక్షణాలు తగ్గేందుకు ఆహారానికి ముందు తీసుకోవాలి. ఆకలి అయ్యి ఆహారం తీసుకున్నప్పటికీ జీర్ణం కాకుండా gastric ట్రబుల్ సమస్యలు ఉన్నటువంటి వాళ్ళలో ఆహారం తర్వాత తీసుకోవాలన్నమాట. అంటే తీసుకునేటువంటి విధానంలో టైం మార్చుకున్నట్లయితే మరి ఆ యొక్క ఔషధం కూడా ఆ యొక్క పద్ధతిలో ఆ యొక్క లక్షణాలు కూడా తగ్గిపోతాయి. మరి ఆహారం తర్వాత ఒక పది నిమిష పదిహేను నిమిషాల ఒక అరగంట తర్వాత ఇదే పద్ధతిలో వంద మిల్లీలీటర్ల నీళ్ళల్లో ఒక అర పావు టీ స్పూన్ నుంచి అర టీ స్పూన్ వరకు ఈ యొక్క చూర్ణాన్ని కలిపేసి సేవించాలి. ఈ పద్ధతిలో మన యొక్క అవసరాన్ని బట్టి, మన యొక్క లక్షణాలను బట్టి, మనకు ఉన్నటువంటి వ్యాధి యొక్క పరిస్థితిని బట్టి ఆహారానికి ముందు కానీ ఆహారం తర్వాత కానీ పూటకి రెండున్నర గ్రాము వరకు మ్యాక్సిమం, అంటే పావు చెంచా నుంచి అర చెంచా వరకు, పావు టీ స్పూన్ నుంచి అర టీ స్పూన్ వరకు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో రోజు రెండుసార్లు వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. తీసుకున్నటువంటి తక్షణమే శక్తివంతంగా, సమర్థవంతంగా, శీఘ్రంగా ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలన్నీ పనిచేసి మరి మొదటి రోజు నుంచే మనకు ఆ యొక్క ఫలితం కనిపించడం మొదలవుతుంది. కాబట్టి చాలా అద్భుతమైనటువంటి ఔషధ యోగం. చాలామంది ఈ రోజుల్లో చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు సఫర్ అయ్యేటువంటి అత్యంత సర్వసాధారణమైనటువంటి సమస్య ఈ gastric ట్రబుల్ సమస్య. కాబట్టి మరి చిన్నపిల్లలైతే నేను చెప్పినటువంటి ప్రమాణంలో సగం ప్రమాణం వాడుకుంటే సరిపోతుంది. పది పన్నెండు సంవత్సరాలు లేదా పదిహేను సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళందరూ కూడా నేను చెప్పినటువంటి పద్ధతిలో అవసరాన్ని బట్టి పావు టీ స్పూన్ నుంచి అర టీ స్పూన్ వరకు వాడుకోవచ్చు. చూశారు కదా ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని gastric ట్రబుల్ సమస్య తగ్గేందుకు మీరు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.